cm రేవంత్ రెడ్డి కేసిఆర్ పై చేసిన వ్యాఖ్యలను జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. వరంగల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొని మాట్లాడారు. రైతులకు సంబంధించిన ఏ ఒక్క హామీ పూర్తి చేయకుండా, రైతు బంధు, రైతు బీమా ఊసే ఎత్తకుండా కాంగ్రెస్ ప్రభుత్వం కాలయాపన చేస్తుందన్నారు. గత 10 సంవత్సరాల కాలంలో రైతులను కడుపులో పెట్టి చూసుకున్న కేసిఆర్ పై అనవసరమైన ఆరోపణలు తగవని హెచ్చరించారు.
కావచ్చు, కాళోజీ ధిక్కార స్వరం ఊదిన గడ్డ ఇది. కాబట్టి కాళోజీ ప్రాంగణం చెప్తే మొన్న మా వినయన్న చెప్పిండు, మొదలు పెట్టించింది వినయన్నే. 200 గజాల కోసం తిరిగితే దొరకకపోతే 3.5 ఎకరాలు కేసీఆర్ గారితో దాన్ని శాంక్షన్ చేయించుకొని 100 కోట్లతోని అద్భుతమైన కళా ప్రాంగణం కడితే కాళోజీ మావాడని చెప్తున్నాం. కాళోజీ ఏనాడు మీవాడు కాదు, కాంగ్రెస్కు వ్యతిరేకంగా నిఖరంగా పోరాడిన వాడు, ఇందిరమ్మకు పాలనకు వ్యతిరేకంగా పోరాడిన వాడు, ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాడిన వాడు. చెప్తాను,
పట్టణానికి ఒక కానుక కాళోజీ పేరు మీద మనం చేస్తాం. అది ఏదో చిల్లర మల్లర మామూలు హాల్ కట్టరు, అలా రెండు ఉంటాయి, రెండు కాదు మూడు ఉంటాయి. ముఖద్వారం నుంచి లోపలికి పోగానే బ్రహ్మాండమైనటువంటి కాళోజీ గారి విగ్రహం ఉంటుంది, మంచి కాంస్య విగ్రహం ఉంటుంది, శాశ్వతంగా చిరస్థాయి ఉండిపోయేది. అద్భుతమైనటువంటి పద్ధతిలో దాని డిజైన్ కూడా జరుగుతూ ఉంది.
కాళోజీ గారి కోసం మా వినయన్న మొత్తం కూడా ఆ రోజున కష్టపడి మొత్తం కూడా అడిగితే తిరిగితే అంతకుముందు నుండి మొదలు పెడితే ఇవాళ అది శాంక్షన్ చేసుకొని 3.5 ఎకరాల్లో 100 కోట్లతో శాంక్షన్ చేయించుకుంటే చివరికి అలా నువ్వు నీకు కాకతాళీయంగా నువ్వు మాట్లాడొచ్చు, నీకు రావచ్చు. కానీ కాళోజీ ఏనాడు కూడా మీవాడు కాదు, కాంగ్రెస్ వాడు కాదు. కాంగ్రెస్కు వ్యతిరేకంగా, కాంగ్రెస్ అభ్యర్థి జలగం వెంగళరావుకు వ్యతిరేకంగా ఎన్నికల్లో నిలబడ్డవాడు, ఇందిరమ్మను దుముకులాడిన వాడు, ఇందిరమ్మ మీద ఎమర్జెన్సీని బెదిరించిన వాడు, మొత్తం తెలంగాణ అస్తిత్వం కోసం ఇక్కడ తెలంగాణ మొత్తం మీద తన యొక్క అక్షరాలను విత్తనాలుగా చల్లినవాడు. కాబట్టి కాళోజీ ఏనాడు కూడా మీవాడు కాదు. కాళోజీకి తెలంగాణకు సంబంధం ఉంది, కాళోజీకి కేసీఆర్కి సంబంధం ఉంది తప్ప నీ వంటి అజ్ఞానులకు, అహంకారులకు కాళోజీని అర్థం చేసుకోవడానికి ఈ జన్మ కాదు మరొక జన్మ కావాలి.